కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో రేపు జనవరి మూడో తారీఖున మన రామవరప్పాడు దగ్గర ఉన్న వెన్యూ కళ్యాణ మండపంలో సేంద్రియ వ్యవసాయం పేరు మీద రౌండ్ టేబుల్ సమావేశం కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్
బాబు, ఇది ఆడియో వస్తుందా?
వస్తుందిలే, కొంచెం లైట్గా వస్తుంది. దగ్గర పెట్టుకోండి సార్ కొంచెం.
వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు వస్తుందా?
ఓకే అండి. ఓకే.
మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో జనవరి మూడో తారీఖున సేంద్రియ వ్యవసాయం మీద వెన్యూ కళ్యాణ మండపంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. సేంద్రియ వ్యవసాయం మీద భారతదేశం అనేక సంవత్సరాల నుంచి ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల నేల తల్లి కుషించిపోయి ఆ నేలలో ఉండే పటుత్వం కోల్పోయిన పరిస్థితి ఉంది. దానికి నేల తల్లిని కాపాడటం కోసము, నేల పాడవటం కాకుండా అనారోగ్యంగా ఏదైతే ఈ ఆహారము, పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడటం వల్ల వచ్చే ఆహారం తినటం వల్ల అనారోగ్యంతో భారతదేశంలో ఉండే అనేక మందికి అనారోగ్యం వస్తుంది. దానికోసం అని చెప్పని సేంద్రియ వ్యవసాయము, గో ఆధారిత వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలో నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యవసాయాన్ని సేంద్రియ వ్యవసాయం వైపు మలచడం కోసం ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే వ్యవసాయం ప్రభుత్వాలు మారినా రైతు పరిస్థితి మారదు, మారటం లేదు. దానికి కారణం ఏంటంటే ఇవాళ వ్యవసాయానికి ఖర్చు పెరుగుతూ ఉంది, ఖర్చు పెరుగుతుంది, పంట దిగుబడి తగ్గుతుంది, దానివల్ల రైతు కుంగిపోతున్నాడు. రైతు కుంగటమే కాదు, సేమ్ టైము నేల కూడా పాడైపోయే పరిస్థితి ఉంది. అందుకని నేల తల్లిని కాపాడటం కోసము గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం ఏదైతే ఉందో ఆ సేంద్రియ వ్యవసాయాన్ని పెంచడం కోసము దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక ఉద్యమం రూపంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే రేపు మూడో తారీఖున ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి అనేక మంది సేంద్రియ వ్యవసాయం చేసే రైతు సోదరులు ఎవరైతే ఉంటారో వారిని దృష్టిలో పెట్టుకొని వారు పడుతున్న ఇబ్బందులు, వారికి ఉన్న గిట్టుబాటు ధర ఏ రకంగా ఉంది, వాళ్ళ మార్కెట్ ఏ రకంగా ఉందనే విషయాల మీద చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడము, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళి సేంద్రియ వ్యవసాయదారులని పెంచి ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని తీర్చిదిద్దడం కోసము భారతీయ జనతా కిసాన్ మోర్చా కొత్త సంవత్సరంలో ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. దానికి మీ అందరి సహకారం కావాలని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మట్టా ప్రసాద్ గారు ఈ కార్యక్రమం తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రంలోని నలుమూలల సారథ్యం పేరుతో ఒక యాత్ర కొనసాగించి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ ఉత్సాహపరిచి ఈ పర్యటనలో భాగంగానే సమాజంలో ఉన్న అనేక వర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకుల్ని, ప్రాముఖ్యత కలిగిన ప్రాంతాలని, మన సంస్కృతిని ప్రతిబింబించే విషయాల గురించి సమాజానికి తెలియజేసే ఒక ప్రయత్నం చేశారు. ఈ ప్రయాణంలో భాగంగా అనేక విషయాలు సమాజం దృష్టికి తీసుకురావడం. మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉంది. పరిపాలన ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన ముఖ్య బాధ్యతలో ఉండి పరిపాలన సాగుతూ ఉంది. పొత్తులో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ తన ఎదుగుదలను ఆపుకోలేదు. అలా అని ప్రభుత్వాన్ని విమర్శించే కార్యక్రమం కూడా చేయం. సద్విమర్శలు చేయాలి, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, సమాజంలో ఉన్న అనేక వర్గాలకి భారతీయ జనతా పార్టీ తన వైపు ఉంది అనే అభిప్రాయం కలిగించాలి. కాబట్టి భారతీయ జనతా పార్టీ తన సిద్ధాంత భూమికని, తన భావజాలాన్ని ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం గత ఆరు నెలల్లో చేసింది. మీరు చూస్తే భారతీయ జనతా పార్టీ ఒక పార్టీగా ఆత్మనిర్భర్ భారత్ కానీ, సుపరిపాలనా దినోత్సవం లాంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తూనే, ఏదైతే ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే గుర్రాలు, ఏడు గుర్రాల లాంటి సప్త అశ్వాలు మా పార్టీకి మోర్చాలంటాం, సంబంధిత విభాగాలు. ఈ విభాగాల ద్వారా సమాజంలోని అనేక వర్గాల్లోకి చొచ్చుకుపోయే ప్రయత్నం గత ఆరేడు నెలల నుంచి జరుగుతూ ఉంది. మీరు చూస్తే ఎస్టీ మోర్చా బిర్సా ముండా లాంటి ఒక మహానాయకుణ్ణి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిచయం చేసింది. ఓబీసీ మోర్చా సంచార జాతుల్ని ముందుకు తీసుకొస్తూ ఆ జాతుల్లో ఉన్న సమస్యల్ని సమాజం దృష్టికి తీసుకెళ్లే స్ఫూర్తి అనే కార్యక్రమం చేసింది, స్వరం అనే కార్యక్రమాలు చేసింది. దీంతో పాటుగా ఇప్పుడు నూతన సంవత్సరంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సేంద్రియ వ్యవసాయం గురించి, ప్రకృతికి దగ్గరగా ఉండే వ్యవసాయం గురించి సమాజం ముందుకు రావాలి, భారతదేశ ప్రాచీన వ్యవసాయ పద్ధతిని మళ్ళీ ఇంకొకసారి భుజానికి ఎత్తుకుని ఈ రసాయనాల నుంచి దూరంగా ఉండే వ్యవసాయం చేయాలని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలో అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ ప్రయత్నాలు మరింత ముందుకు సాగాలంటే ఈ సమాజం, ఈ రైతుల్లో ఉన్న సమస్యలేంటి, వాళ్ళకున్న కష్టాలేంటి, అలాగే ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన పథకాలేంటి, ఇలా అనేక విషయాల గురించి వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం, ఈ ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం చేసే, గో ఆధారిత సేంద్రీయ వ్యవసాయం చేసే రైతుల సమస్యల గురించి వాళ్ళకున్న సూచనలు, వాళ్ళ ఆలోచనల్ని మరింత లోతుగా చర్చించడానికి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారి నేతృత్వంలో మూడో తారీఖు వెన్యూ ఫంక్షన్ హాల్ విజయవాడలో జరగడం నిర్ణయం తీసుకున్నాము. మీడియా సమక్షంలో పత్రికా సోదరులందరి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులందరికీ మా విన్నపం, దయచేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఏదైతే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతుందో దీన్ని విజయవంతం చేసి రాబోయే రోజుల్లో సేంద్రియ వ్యవసాయాన్ని మన జీవన విధానంగా మార్చి రైతుని లాభాల్లోకి తీసుకురావడము, అలాగే ప్రజల ఆరోగ్యాన్ని ఈ కెమికల్స్ నుంచి కాపాడి ప్రజల్ని ప్రకృతికి దగ్గరగా తీసుకెళ్లే ప్రయత్నంలో అందరూ భాగస్వాములు అవుతారని ముందుగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు కిసాన్ మోర్చాకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ ద్వారా ఆర్గానిక్ వ్యవసాయం చేసే ప్రతి రైతుని ఈ సమావేశానికి ఆహ్వానించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
కుమారస్వామి గారు, ఎరువుల వైపు, ఎరువులు అందట్లేదు, ఎరువులు అందట్లేదు, ఎరువులు అందట్లేదు అని ఎక్కువ వినపడుతున్న రోజుల్లో సేంద్రియ వ్యవసాయం వైపు ఎంతవరకు వెళ్తారని మీరు చెప్పగలరు?
ఎరువులు సంపూర్ణంగా అందుతున్నాయి, అందకపోవటం లేదు. సేంద్రియ వ్యవసాయాన్ని అంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది కానీ కానీ ప్రయత్నం ఇవాళ పునాది ఇది, ఇది అంతం, ఇది ఆరంభం, ఆరంభం ఇది అంతం కాదు ఇది. ఎందుకంటే ఇవాళ స్టార్ట్ చేస్తాం, ఇది దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది ఇది కార్యక్రమం. దీనికి మోడీ గారు సపోర్ట్ పూర్తి సహకారం ఉంది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఇప్పుడున్న పంటలకు గిట్టుబాటు ధర ఉండట్లేదు కాబట్టి పంటల మార్పిడి జరగాలి కాబట్టి ఈ ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో సఫలీకృతం అవుతామనేది నమ్మకం మాకుంది.
వారసత్వ వ్యవసాయ విధానాలకి మరోసారి తెరలేపుతున్నారని అనుకోవాలా? అంటే ఎరువులు, పురుగుల మందులు పూర్తిగా లేకుండా చే- చేస్తామని ఏమన్నా ఆలోచన?
ఆరోగ్యవంతమైన భారతదేశ నిర్మాణం కోసం చేసే కృషి వారసత్వ రాజకీయం కాదు, వారసత్వ పంటలు కాదు ఇది.
వ్యవసాయం.
ఆరోగ్యవంతమైన భారతదేశ నిర్మాణం చేయడం కోసం అని చెప్పని ఆరోగ్యవంతమైన పంటలు పండాలి, ఆరోగ్యవంతంగా మనం అందరం కూడా ఉండాలి.
సేంద్రియ వ్యవసాయంలో ఇంతటి ఉత్పత్తి వస్తుందా అనేది క్వశ్చన్ మార్క్ ఉంది.
ఓకే కుమారస్వామి గారు,
దాని
దానికోసం టెక్నాలజీ. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం చేసేవాళ్ళు గిట్టుబాటు ధర లేదు వాళ్ళ, అంటే దానికి వచ్చే ఖర్చు ఎక్కువ ఉంది, పెద్ద ఎత్తున చేయట్లా. దీన్ని కూడా ఒక ఇండస్ట్రీ వైపుగా తీసుకొని వెళ్తే
not not అండి, I'm saying ఏంటంటే నేనేమంటానంటే అంత ఉత్పత్తి వస్తుందా సేంద్రియ వ్యవసాయంలో? ఇప్పుడు ఉన్నటువంటి యూరియా ఈ రసాయన ఎరువుల ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తి కంటే దాని మీద తక్కువ వస్తుందనేది ఒక అభిప్రాయం ఉంది.
వాస్తవం అది. కానీ దా టెక్నాలజీ దాని మీద ప్రయోగాలు చేస్తున్నారు. చేసినప్పుడు అంటే ఖర్చు తగ్గినప్పుడు ఉత్పత్తి తగ్గినా కూడా ఇబ్బంది లేదు. ఖర్చు ఎక్కువైపోయి ఉత్పత్తి తగ్గడం వల్ల రైతు గిట్టుబాటు ధర సాగట్లేదు.
దీంతో పాటు
అయిపోయింది
కుమారస్వామి గారు, మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా చోట్ల ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులని అమ్ముకునే అవుట్లెట్స్ మనం చూస్తున్నాం. అవి రేట్లు ధరలు అధికంగా
ఆపేసా.
ఎందుకు ఆగటం?
క్వశ్చన్ అండ్ ఆన్సర్ అవసరం.
ఉండడం ఒకటి, వాటి వైపు ప్రజలు తొందరగా ఆకర్షితులు కాకపోవడం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పారిశ్రామికీకరణ అనే ఒక నేపథ్యంలో వాతావరణ కాలుష్యం, భూమిలో నిస్సారం అయిపోవడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సేంద్రియ వ్యవసాయం అంటే రైతు ఎంతవరకు, అంటే మీరు ఇప్పుడు చెప్పారు రైతు ఖర్చు ఎక్కువ అని, దాన్ని ఎలా చూస్తారు మొత్తం అసలు ఈ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ని మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు?
ముందుగా కుమారస్వామి గారు చెప్పినట్టుగా ఇది ప్రయాణానికి మొదలు. సేంద్రియ వ్యవసాయం చేయడం ద్వారా దిగుబడి తక్కువ వస్తుంది, ధర అధికంగా ఉంటుంది. ఈ సమస్యలన్నీ రాష్ట్రంలో, దేశంలో అందరికీ తెలుసు. ఈ సమస్యల గురించి చర్చించడానికే ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాం. ఈ సమస్యలు ఎంత ఎక్కువగా అనుభవించిన రైతులు, దీనికి పరిష్కారం చూపించడానికి సామర్థ్యం ఉన్న శాస్త్రవేత్తలు, అలాగే దీన్ని ఒక పాలసీ డెసిషన్ తీసుకోగలిగిన రాజకీయ నాయకులు, వీళ్ళందరినీ ఒక వేదిక మీదకు తీసుకొచ్చి ప్రజలకు ఎమికబుల్గా ఉండే, ప్రకృతికి దగ్గరగా వెళ్ళే, పారిశ్రామికీకరణ వల్ల భూమి నాశనం తక్కువ అయ్యేలాగా, ఉత్పత్తి ధర తగ్గేలాగా, ఉత్పత్తి పెరిగేలాగా చేయడానికి మనం ఏం చేయాలనే నిర్ణయం తీసుకోవడానికి, దాని ఆలోచనలన్నింటినీ క్రోడీకరించడానికే ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం.
హైబ్రిడింగ్ కూడా మనం వ్యతిరేకిస్తున్నామా దీంట్లో భాగంగా?
ప్రజలకి పురుగు మందులు, ఇనార్గానిక్ కెమికల్స్ వాళ్ళ కడుపులోకి వెళ్లకుండా ఉండే ఏ ప్రయత్నాన్నైనా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ప్రోత్సహిస్తుంది. అలా ఎక్కువ కెమికల్స్ వెళ్ళే ఏ రకమైన పద్ధతినైనా, జన్యుపరంగా కానీ ఇనార్గానిక్గా కానీ, ఏ పరమైన కెమికల్స్ వాళ్ళ బాడీలోకి వెళ్ళే ఏ విషయాన్నైనా మనం వ్యతిరేకిస్తాం. ఒకవేళ హైబ్రిడ్ ఆ పని చేస్తే దాన్ని వ్యతిరేకిస్తాం.
Thank you.
Sir, దీనికి సంబంధించిన వోచర్ రిలీజ్ చేస్తాం ఇప్పుడు ఒకసారి.
కెమెరా కింద దించన్నా,
తీసి అంటే కదలకుండా ఉండొచ్చు కదా,
ఒక్క నిమిషం ఉండండి.
అని తీసి ఆ కదలకుండా ఉండటం మీరు చెప్పినంత.
దిలీప్ దిలీప్
తీసుకుపోండి.
రాష్ట్ర అధ్యక్షులు ప్లస్ అనేక మంది దీనికి సంబంధించిన ప్రముఖులందరూ వస్తున్నారు.
Okay, thank you sir. Thank you, thank you sir.
నూతన సంవత్సరం సం- నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ ఒక స్వీటు ఇస్తున్నారు. అక్కడ తీసుకొని వెళ్తుందిగా మీడియా మిత్రులు కోరుతున్నాం.